Hello hi everyone, అందరు ఎలా ఉన్నారు? మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు, ప్లీజ్ మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నిన్నటి లాంగ్ వీడియోలో ఎగ్తో అయితే ఒక మంచి రెసిపీ పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. రెసిపీతో పాటు మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీ కూడా ఉంది. స్టోరీస్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే డెఫినెట్గా నచ్చుతుంది. అండ్ రెసిపీ కూడా చాలా బాగుంది. రెసిపీ అండ్ స్టోరీ రెండు బాగున్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అండ్ ఆ వీడియోకి సంబంధించిన లింక్ ఈ షార్ట్ దగ్గర ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈరోజు అయితే నేను ఇక్కడ క్యారెట్ కర్రీ చేస్తున్నాను. ఈ క్యారెట్ కర్రీ అయితే మా ఇంట్లో అందరికి కూడా చాలా ఫేవరెట్. రైస్లోకే కాదు చపాతీలో కూడా చాలా బాగుంటుంది. అండ్ చాలా సింపుల్గా చేసుకునే ఈ రెసిపీ మీరు కూడా చూడండి, నచ్చితే మీరు ట్రై చేయండి. అండ్ ఒక లైక్ కూడా చేయండి. And please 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 subscribe కూడా చేయండి. Thank you so much. Recipe చూసారు కదా, చాలా సింపుల్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి.